Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ రెసిపీ అండి. రాగి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకి పెద్దలకి రోజు ఒక్కటి తిన్నా చాలు, రోజుకి కావాల్సినంత ఐరన్, కాల్షియం పుష్టిగా లభిస్తుంది. మరి ఈ రాగులు పల్లీలతో చేసిన లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పల్లీల్ని మంచిగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకున్నప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, పైకి మాడిపోతాయి, లోపల మాత్రం పచ్చిదనంగానే ఉంటాయి. ఈ పల్లీలు వేగడానికి కనీసము 10 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా పల్లీలు మంచిగా వేగిన తర్వాత పల్లీలు వేగాయో లేదో తెలుసుకోవడానికి ఇలా చేతితోటి పట్టుకుంటే ఇలా పొట్టు పక్కకు వచ్చేసేయాలండి. ఇప్పుడు పల్లీలు వేగిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు అలాగే జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసేసుకుందాము. ఎండు ద్రాక్ష వేగడానికి ఎక్కువ టైం పట్టదు కదా, అందుకోసం కాస్త వేగిన తర్వాత వేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా అన్నీ వేగిపోతాయి. ఇలా వేసుకొని ఈ జీడిపప్పు బాదం పప్పు అన్నీ ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ ఆప్షనల్ అండి, పిల్లలు తింటారు అనుకుంటే ఇలా నేతిలో అయినా వేయించుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పౌడర్ లాగైనా చేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ పిల్లలు ఇష్టపడకోకుంటే పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే మరి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోకి 2 కప్పుల రాగి పిండిని వేసుకోవాలి. ఇలా రాగి పిండిని వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ రాగి పిండిని వేయించుకోవాలి. ఈ రాగి పిండి వేగడానికి కనీసం 5 నిమిషాల పాటు టైం పడుతుందండి. ఈ రాగి పిండి వేగిందో లేదో తెలుసుకోవడానికి మంచి ఫ్లేవర్ వచ్చి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. మీరు కలుపుకోకుంటే రాగి పిండి తొందరగా అడుగు పట్టేస్తుంది, కలుపుకుంటూనే ఉండాలి. ఇలా మంచిగా లో ఫ్లేమ్లో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
మీరు కావాలంటే రాగులు మలక పట్టించైనా మిక్సీ పట్టుకోవచ్చు. లేదు అలా అవైలబుల్ లేదంటే ఇలా రాగి పిండిని డైరెక్ట్గా వేయించుకొని వేసేసుకోవచ్చు. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలకి పొట్టు తీసేసి వేసుకొని ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న రాగి పిండిలోకే ఈ పల్లీ పౌడర్ను కూడా వేసేసుకోవాలి. తర్వాత అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పలుకులను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని కలిపేసుకుందాం. మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1.25 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకాస్త బెల్లం యాడ్ చేసుకోవచ్చు, హాఫ్ కప్పు వరకు. నాకైతే ఈ స్వీట్నెస్ సరిపోతుందని చెప్పేసి ఇలా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి పావు కప్పు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని లో ఫ్లేమ్లో కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక బెల్లం అనేది పాకం వచ్చేస్తుంది తొందరగా. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనము ఇప్పుడు స్ట్రైనర్ తోటి వడగొట్టేసుకుందాం. ఎందుకంటే బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదా, ఇసుక అది ఇది, సో అలా లేకుండా ఉండడానికి వడగొట్టుకోవాలి. మీరు కావాలంటే సపరేట్గా కప్లేకైనా తీసుకొని కావాల్సినంత క్వాంటిటీ మిక్స్ చేసుకుంటే అయినా పాకంని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తము బెల్లం అనేది పాకం కాలుతూ ఉంది కాబట్టి స్పూన్ తోటి మొత్తము ఒకసారి మిక్స్ చేసుకుందాము. చేయి పెట్టద్దండి, కాలిపోతుంది. తర్వాత ఇలా కలిపేసుకొని స్పూన్ తోటి మొత్తము ఇలా కలిపేసుకొని కాలుతూ ఉంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డూలు చుట్టేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకొని చల్లారిన తర్వాత కొంచెం చుట్టేసుకుందాం. చూడండి, మొత్తం ఇలా చల్లారిన తర్వాత ఇలా చేతితోటి ఒత్తుకుంటూ లడ్డు అనేది కలుపుకోవాలి. ఇక్కడ నాకు క్లిప్ మిస్ అయింది, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా మొత్తము చేతితోటి కలుపుకుంటూ ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని చెయ్యి కంటుకోకుండా ఉండడానికి నెయ్యి రాసుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి ఒక్కొక్కటిగా. అలాగే మిగతా లడ్డూలన్నిటినీ చుట్టేసుకోవాలి. పిల్లలకి రాగి పిండి అంటే ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఇష్టంగా తింటారు. అసలు రాగి పిండి వేసినట్లు కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టండి, పిల్లలకైనా పెద్దలకైనా రోజు కావాల్సినంత కాల్షియం, ఐరన్ తప్పకుండా అందుతుంది. మరి మీకు కనుక ఈ హెల్తీ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.